Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆగస్టు 3వ తేదీ ఆదివారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. Prajwal gets jail for remainder of natural life in sex abuse case. ప్రజ్వల్కి లైంగిక వేధింపుల కేసులో జీవితాంతం జైలు శిక్ష పడింది. ప్రజ్వల్ గెట్స్ అంటే ప్రజ్వల్కి పడింది. ఏం పడింది? జైల్ అంటే జైలు శిక్ష పడింది. For remainder of natural life. Remainder అంటే గణితంలో మీరు వినే ఉంటారు, శేషం 0 వస్తుంది అని ఉంటారు భాగాహారం చేసేటప్పుడు. రిమైండర్ అంటే ఇక్కడ శేష అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఆఫ్ న్యాచురల్ లైఫ్ అంటే శేష జీవితం. ప్రజ్వల్కు లైంగిక దాడి కేసులో కోర్టు తన సహజ జీవిత కాలం పూర్తయ్యే వరకు జైల్లోనే ఉండాలని తీర్పు వెల్లడించింది. అంటే ఇది సాధారణ జీవితకాల ఖైదు కంటే తీవ్రమైనటువంటి శిక్ష. న్యాచురల్ లైఫ్ అంటే అతనికి ఉన్నటువంటి సహజ జీవిత కాలం పూర్తయ్యే వరకు జైల్లోనే ఉండాలని తీర్పునిచ్చింది. రిమైండర్ ఆఫ్ న్యాచురల్ లైఫ్ అంటే తనకు ఉన్నటువంటి శేష జీవితం జైల్లోనే ఉండాలని కోర్టు తీర్పిచ్చింది. ఇన్ సెక్స్ అబ్యూస్ కేస్ అంటే లైంగిక దాడి కేసులో. సెక్స్ అబ్యూస్ కేసు అంటే లైంగిక దాడి కేసు. ప్రజ్వల్ గెట్స్ బెయిల్. ఇక్కడ ప్రజ్వల్ అనేటటువంటి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా ఉండడం జరిగింది. జైలు శిక్ష పడింది. For remainder of natural life అంటే జీవితాంతం జైలు శిక్ష పడింది. Rahul claims 2024 polls rigged. EC labels it baseless accusation. Rahul claims అంటే రాహుల్ పేర్కొన్నారు అని చెప్పొచ్చు, లేదా ఆరోపిస్తున్నారని కూడా చెప్పొచ్చు. 2024 పోల్స్ రిగ్డ్, 2024 ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని. ఇక్కడ హెడ్లైన్ కాబట్టి ప్యాసివైజ్లో ఇవ్వలేదు, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. 2020 పోల్స్ వర్ రిగ్డ్ అని ఉండాలి. WERE. Rahul ఆరోపిస్తున్నారు లేదా రాహుల్ పేర్కొంటున్నారు. ఏమని? 2024 ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని. రిగ్గింగ్ అంటే దొంగతనంగా ఓట్లు వేశారు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. EC labels it baseless accusation. దీనిని నిరాధారమైన ఆరోపణ అని ఈసీ పేర్కొంది.
EC labels it. Rahul యొక్క ఆరోపణ బేస్లెస్ అక్యుజేషన్ అంటే నిరాధారమైనటువంటి ఆరోపణ. అక్యుజేషన్ అంటే ఆరోపణ, బేస్లెస్ అంటే నిరాధారమైనటువంటి. ఇక్కడ బేస్లెస్ అనేది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. Rahul claims 2024 polls rigged, EC labels it baseless accusation. అంటే 2024 ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందని రాహుల్ ఆరోపిస్తున్నారు. దీన్ని నిరాధారమైనటువంటి ఆరోపణని ఈసీ పేర్కొంది. Present evidence against EC, Rajnath dares Rahul. Present అంటే సమర్పించండి, ఎవిడెన్స్ ఆధారాలు, అగెనిస్ట్ ఈసీ ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా ఆధారాలు సమర్పించండి అని రాజ్నాథ్ డేర్స్ రాహుల్. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. రాజ్నాథ్ డేర్స్ రాహుల్ అంటే రాజ్నాథ్ రాహుల్కు సవాలు చేశారు. ఇక్కడ సవాలు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. రాజ్నాథ్ డేర్స్ రాహుల్, రాజ్నాథ్ రాహుల్కి సవాల్ చేశారు. ఏమని? ఎన్నికల సంఘానికి వ్యతిరేకంగా ఆధారాలు సమర్పించమని. ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్, ఎన్నికల సంఘం. Present evidence against EC, Rajnath dares Rahul. ఈసీకి వ్యతిరేకంగా ఆధారాలు సమర్పించండి అని రాహుల్కు రాజ్నాథ్ సవాల్ విసిరారు. KCR's corruption exposed in Kaleshwaram project. KCR's అంటే కేసీఆర్ యొక్క, ఇక్కడ ఆర్ పక్కన అపోస్ట్రఫీ ఉంది కాబట్టి కేసీఆర్ యొక్క అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. కరప్షన్ అవినీతి, ఎక్స్పోజ్డ్ అంటే బహిర్గతమైంది లేదా బయటపడింది అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. ఎక్స్పోజ్ అంటే బహిర్గతం చేయు లేదా బహిర్గతం అవు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఎవరి అవినీతి బయటపడింది? కేసీఆర్ యొక్క అవినీతి బయటపడింది లేదా కేసీఆర్ యొక్క అవినీతి బహిర్గతమైంది. ఇన్ కాళేశ్వరం ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ అవినీతి బహిర్గతమైంది అని గౌడ్ అన్నారు. ఇక్కడ కేసీఆర్ కరప్షన్ వాస్ ఎక్స్పోజ్డ్ అని ఉండాలి, అంటే ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. అంటే కేసీఆర్ యొక్క అవినీతి బయటపడింది లేదా బయట పెట్టారు అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. ఎవరు బయట పెట్టారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. Kerala nuns walkout of Chhattisgarh prison on bail. Kerala nuns, nuns అంటే సన్యాసినులు, నన్ అంటే సన్యాసిని, నన్స్ అంటే సన్యాసినులు. వాకౌట్ బయటికి వచ్చారు, ఆఫ్ ఛత్తీస్గఢ్ ప్రిజన్ ఛత్తీస్గఢ్ జైలు నుంచి బయటికి వచ్చారు. ఆన్ బెయిల్, బెయిల్ పై, ఛత్తీస్గఢ్ జైలు నుంచి బెయిల్ పై బయటకు వచ్చినటువంటి కేరళ సన్యాసినులు. ఇక్కడ కేరళ నన్స్, నన్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి వాక్ అవుట్ అనే V1 రావడం జరిగింది. అదే ఇక్కడ కేవలం ఒకే సన్యాసిని ఉంటే కేరళ నన్ వాక్స్ అవుట్ అని ఉంటుంది. గమనించాలి ఇలాంటివి. నేను చాలాసార్లు చెప్పాను గతంలో. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తుండండి. మీరు వీడియో చూసేటప్పుడు కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు హైప్ మీద క్లిక్ చేస్తే 160 పాయింట్స్ యాడ్ అవుతుంటుంది. ఇలా హైప్ క్లిక్ చేసినప్పుడల్లా నేను చేసినటువంటి వీడియోలు చాలా మందికి రీచ్ అవుతాయి అనే ఉద్దేశంలో ఈ హైప్ అనే ఆప్షన్ యూట్యూబ్ వాళ్ళు యాడ్ చేయడం జరిగింది. దయచేసి వీడియోస్ని హైప్ చేస్తూ ఉండండి. నేను గత క్లాస్లో కూడా చెప్పాను ఇలాగే. మీరు ప్రతిసారి ఎప్పుడు వీడియో చూసినా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మీరు హైప్ చేయడం, అలాగే లైక్ చేయడం, షేర్ చేస్తూ ఉండడం, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండడం మాత్రం మర్చిపోకండి. Government sets up panel to probe violations at fertility centres. Government sets up, ఇక్కడ గవర్నమెంట్ అంటే ప్రభుత్వం. ఇక్కడ గవర్నమెంట్ అనేదాన్ని సింగులర్గా ఏకవచనంగా చూస్తున్నాం కాబట్టి సెట్స్ అప్ అనే V5 రావడం జరిగింది. అలా కాకుండా గవర్నమెంట్స్ ప్లూరల్ బహువచనం ఉంటే సెటప్ అనే V1 వస్తుంది. గవర్నమెంట్ సెట్స్ అప్ అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్యానల్ని ఏర్పాటు చేసింది. టు ప్రోబ్ అంటే దర్యాప్తు చేయడానికి లేదా విచారించడానికి అని కూడా చెప్పొచ్చు. దర్యాప్తు చేయడానికి, వేటిని దర్యాప్తు చేయడానికి? వైలేషన్స్ అంటే ఉల్లంఘనలను, వైలేషన్స్ అంటే ఉల్లంఘనలు. At fertility centres, fertility centres అంటే సంతానోత్పత్తి కేంద్రాలు. సంతానోత్పత్తి కేంద్రాలలో ఉల్లంఘనలను దర్యాప్తు చేయడానికి ప్రభుత్వం ఒక ప్యానెల్ను ఏర్పాటు చేసింది. CM unveils Telangana sports policy. CM ముఖ్యమంత్రి, అన్వీల్స్ అంటే ఆవిష్కరించారు. యాజ్ it ఈజ్గా హెడ్లైన్ ప్రకారం చెప్పాలంటే ఆవిష్కరిస్తారు అని చెప్పాలి. అదే వివరాల్లో ఉంటే ఆవిష్కరించారు అని చెప్పొచ్చు. అన్వీల్స్ అనేది V5, unveiled అనేది V2, unveil అనేది V1. CM unveils Telangana sports policy. Telangana క్రీడా విధానాన్ని సీఎం ఆవిష్కరించారు. Therapy dogs to ease passenger anxiety at RGIA. Therapy డాగ్లు to is passengers anxiety, ప్రయాణికుల ఆందోళనను తగ్గించడానికి థెరపీ డాగులు. టు is అంటే తగ్గించడానికి, ప్యాసింజర్ అంటే ప్రయాణికుని యొక్క, యాంగ్జైటీ అంటే ఆందోళన, ప్రయాణికుల ఆందోళనను తగ్గించడానికి ఈ థెరపీ డాగులు at RGIA, Rajiv Gandhi International Airport. ఈ థెరపీ డాగులు ప్రయాణికులతో 4 నుంచి 6 గంటల వరకు సంభాషిస్తాయట. ఈ న్యూస్లో ఉన్న వివరాల ప్రకారం ఇవి 4 నుంచి 6 గంటల వరకు ప్యాసింజర్లు అంటే ప్రయాణికులతో సంభాషిస్తాయట. వారి యొక్క ఆందోళనను తగ్గించడానికి రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఈ థెరపీ డాగులను ఉంచారట.
Emphasis on local food system in TG. Emphasis అంటే ప్రాధాన్యత, ఆన్ లోకల్ ఫుడ్ సిస్టమ్ స్థానిక ఆహార వ్యవస్థపై ప్రాధాన్యత, ఇన్ టీజీ తెలంగాణలో స్థానిక ఆహార వ్యవస్థపై ప్రాధాన్యత. Hydraa befriends slums across city. ఈ హైడ్రా యొక్క ఫుల్ ఫామ్ ఏంటంటే the Hyderabad Disaster Response and Asset Protection Agency. Befriends అంటే స్నేహం చేస్తుంది. ఇలాంటి పదాలు చాలా మందికి తెలియకపోవచ్చు. బీఫ్రెండ్ అంటే స్నేహం చేయడం. బీఫ్రెండ్స్, ఇక్కడ హైడ్రా అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ బీఫ్రెండ్స్ అనే V5 రావడం జరిగింది. హైడ్రా స్నేహం చేస్తుంది ఎవరితో? స్లమ్స్ మురికివాడలతో, అక్రాస్ సిటీ నగరమంతా, నగరమంతా లేదా నగరంలోని మురికివాడలతో హైడ్రా స్నేహం చేస్తుంది. OP Muskan 2479 children rescued from Rachakonda. OP Muskan అంటే ఆపరేషన్ ముస్కాన్. 2479 అంటే 2479 చిల్డ్రన్ పిల్లలు, రెస్క్యూడ్ అంటే రక్షించారు. ఈ చిల్డ్రన్కి రెస్క్యూడ్కి మధ్య వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి, కానీ ఈ హెడ్లైన్లో యాక్టివైజ్గా ఇవ్వడం జరిగింది. 2479 పిల్లలను రక్షించారు. ఎవరు రక్షించారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. రెస్క్యూ అంటే రక్షించడం. ఫ్రమ్ రాచకొండ, రాచకొండ నుండి లేదా రాచకొండలో 2479 మంది చిన్నారులను రక్షించారు. ఎవరు రక్షించారు? ఈ operation Muskaan. Sale of Swagruha houses fetches 78 crores. Sale of Swagruha houses అంటే స్వగృహ ఇళ్ళ అమ్మకం. స్వగృహ హౌసెస్ అంటే స్వగృహ ఇల్లు, సేల్ అంటే అమ్మకం, ఫెచెస్ అంటే తీసుకువచ్చింది. ఇది V5లో ఉంది, వివరాల్లో ఉంటే V2లో ఉంటుంది. అదే ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనం ఉంటే V1 ఉంటుంది. సేల్ ఆఫ్ స్వగృహ హౌసెస్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ ఫెచెస్ అనే V5 రావడం జరిగింది. 78 క్రోర్ 78 కోట్ల రూపాయలు వచ్చింది. Rahul will defeat Modi and defend constitution predicts Revanth Reddy. Rahul will defeat Modi. Rahul మోడీని ఓడిస్తారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will plus V1, defeat అనేది V1. Rahul మోడీని ఓడిస్తారు అండ్ మరియు డిఫెండ్ రక్షిస్తారు, కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని రక్షిస్తారు లేదా కాపాడుతారు. ప్రెడిక్ట్స్ అంటే జోస్యం చెప్పడం. రేవంత్ రెడ్డి జోస్యం చెప్పారు. లేదా సింపుల్గా చెప్పాలంటే ప్రెడిక్ట్ అంటే ఊహించడం. ఇక్కడ రాజకీయ పరంగా జోస్యం అనేది అప్రాప్రియేట్ వర్డ్ అని చెప్పొచ్చు. రాహుల్ మోడీని ఓడించి రాజ్యాంగాన్ని కాపాడుతారని రేవంత్ రెడ్డి జోస్యం చెప్పారు. KTR Lokesh secret meet reflects BRS support to AP projects. Bhatti Vikramarka. KTR Lokesh secret meet, KTR Lokesh యొక్క రహస్య సమావేశం. సీక్రెట్ మీట్ అంటే రహస్య సమావేశం. రిఫ్లెక్ట్స్ ప్రతిబింబిస్తుంది. BRS support to AP projects. KTR Lokesh రహస్య సమావేశం ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు బీఆర్ఎస్ మద్దతునే సూచిస్తుంది లేదా బీఆర్ఎస్ మద్దతునే ప్రతిబింబిస్తుంది అని ఎవరన్నారు? భట్టి విక్రమార్క అన్నారు. BRS support to AP projects అంటే బీఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులకు మద్దతు ఇస్తుందని భట్టి విక్రమార్క అన్నారు. Congress trying to defame centre over BC quota issue, resorting to appeasement politics. Kishan. Congress trying to defame centre. Congress కేంద్రాన్ని అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నిస్తుంది. కాంగ్రెస్ ట్రయింగ్ అంటే కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. ఈ వివరాల్లో ఉంటే కాంగ్రెస్ ఈజ్ అని ఉంటుంది. హెడ్లైన్ కాబట్టి చాలా సింపుల్గా ఇస్తారు, గమనించాలి. కాంగ్రెస్ is trying, Congress ప్రయత్నిస్తుంది. టు డిఫేమ్ అంటే అప్రతిష్ట పాలు చేయడానికి, సెంటర్ కేంద్రాన్ని, over BC quota issue, BC quota అంశంపై కేంద్రాన్ని అప్రతిష్ట పాలు చేయాలని కేంద్రం ప్రయత్నిస్తుంది. రిసార్టింగ్ టు అపీజ్మెంట్ పాలిటిక్స్, బుజ్జగింపు రాజకీయాలకు పాల్పడుతుంది. రిసార్టింగ్ అంటే పాల్పడుతుంది. టు అపీజ్మెంట్ పాలిటిక్స్ బుజ్జగింపు రాజకీయాలు. చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు కొంతమందికి తెలియకపోవచ్చు. అపీజ్మెంట్ పాలిటిక్స్ అంటే బుజ్జగింపు రాజకీయాలు అని ఎవరన్నారు? కిషన్ రెడ్డి అన్నారు. Defamation, court directs police to file criminal case against Konda. Defamation అంటే పరువు నష్టం. కోర్టు డైరెక్ట్స్ అంటే కోర్టు ఆదేశించింది, పోలీసులను ఆదేశించింది. To file criminal case against Konda. Konda సురేఖపై criminal case నమోదు చేయాలని పోలీసులను కోర్టు ఆదేశించింది. ఫైల్ అంటే నమోదు చేయడం, క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఎగెనిస్ట్ కొండా, కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని పోలీసులను కోర్టు ఆదేశించింది. CM's 50 trips to Delhi yielded nothing, KTR. CM's 50 trips to Delhi, ముఖ్యమంత్రి 50 సార్లు ఢిల్లీకి వెళ్ళారు. ఈల్డెడ్ నథింగ్, సాధించింది ఏమీ లేదు. ఈల్డెడ్ అంటే సాధించడం లేదా ఫలితం పొందడం. ఈల్డ్ అంటే సాధించడం లేదా ఫలితం పొందడం. ముఖ్యమంత్రి ఢిల్లీకి 50 సార్లు వెళ్ళారు. ఈల్డెడ్ నథింగ్, ఏమీ సాధించలేదు లేదా ఫలితం ఏమీ లేదు అని కేటీఆర్ అన్నారు. Dharmasthala case, advocate says SI threaten her client. Dharmasthala case, అడ్వకేట్ సేస్, న్యాయవాది అన్నారు లేదా న్యాయవాది ఆరోపించారు. SI threatened her client. SI తన క్లయింట్ను బెదిరించాడని న్యాయవాది అన్నారు. ఎస్ఐ థ్రెటెండ్ అంటే ఎస్ఐ బెదిరించాడు. థ్రెటెండ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. హర్ క్లయింట్, తన యొక్క క్లయింట్ని ఎస్ఐ బెదిరించారని న్యాయవాది అన్నారు. Chennai woman behind hoax bomb threat emails across India arrested by RGIA police. Chennai woman, Chennai మహిళ, behind hoax bomb threat emails, నకిలీ బాంబు బెదిరింపు ఈమెయిల్ల వెనుక చెన్నై మహిళ. బిహైండ్ అంటే వెనుక, హోక్స్ బాంబ్ థ్రెట్ అంటే నకిలీ బాంబు బెదిరింపు, ఈమెయిల్స్ ఈమెయిల్, అక్రాస్ ఇండియా భారతదేశం అంతటా, అరెస్టెడ్ బై ఆర్జీఐఏ పోలీస్, భారతదేశం అంతటా నకిలీ బాంబు బెదిరింపు ఈమెయిల్ల వెనుక చెన్నై మహిళను రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టెడ్ అరెస్ట్ చేశారు. ఎవరు? By RGIA police, Rajiv Gandhi అంతర్జాతీయ విమానాశ్రయ పోలీసులు ఈ చెన్నై మహిళను అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారు? నకిలీ బాంబు బెదిరింపు ఈమెయిల్ల వెనుక ఈమె ఉందని. No complaints yet on Bihar draft roll from parties EC. No complaints ఫిర్యాదులు లేవు, ఎట్ ఇంకా ఎటువంటి ఫిర్యాదులు లేవు, on Bihar draft roll from parties, Bihar ముసాయిదా జాబితాపై పార్టీల నుండి ఇంకా ఎటువంటి ఫిర్యాదులు రాలేదు. డ్రాఫ్ట్ రోల్ అంటే ముసాయిదా జాబితా, ఫ్రమ్ పార్టీస్ పార్టీల నుండి, బీహార్ ముసాయిదా జాబితాపై పార్టీల నుండి ఇంకా ఎటువంటి ఫిర్యాదులు రాలేదు ఈసీ ఎన్నికల సంఘం అన్నది. Name is missing on draft roll says Tejashwi. EC counters with extract. Name is missing పేరు కనిపించటలేదు, ఆన్ డ్రాఫ్ట్ రోల్ ముసాయిదా జాబితాలో పేర్లు కనిపించడం లేదని సేస్ తేజస్వి, తేజస్వి అన్నారు. ఈసీ కౌంటర్స్, ఈసీ ప్రతివాదం చేసింది, విత్ ఎక్స్ట్రాక్ట్ అంటే వివరాలతో ఎన్నికల సంఘం ప్రతివాదం చేసింది. ఎక్స్ట్రాక్ట్ అంటే ఇక్కడ వారికి ఉన్నటువంటి వివరాలు, విత్తో ఈసీ ఎన్కౌంటర్స్ ఎన్నికల సంఘం ప్రతివాదం చేసింది. ఎవరికి వ్యతిరేకంగా? ఈ తేజస్వి వ్యతిరేకంగా. అంటే పేరు ఉంది సరిగా చూసుకోమనే ఉద్దేశంలో ఇక్కడ ఎన్నికల సంఘం తెలిపింది.
India's air defence systems, missiles, drones showcased power of a self reliant India, Modi. India's భారతదేశం యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ వైమానిక రక్షణ వ్యవస్థలు, మిసైల్స్ క్షిపణులు, డ్రోన్స్ డ్రోన్లు, షోకేస్డ్ అంటే ప్రదర్శించాయి. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Power of a self reliant India, భారతదేశం యొక్క స్వావలంబన శక్తిని ప్రదర్శించాయని, స్వావలంబన భారతదేశం యొక్క శక్తిని ప్రదర్శించాయి. సెల్ఫ్ రిలయంట్ అంటే స్వావలంబన, ఇండియా భారతదేశం అంటే భారతదేశం తనంతట ఇక్కడ సెల్ఫ్ రిలయంట్ అంటే భారతదేశం తన మీద తానే ఆధారపడుతుంది, ఎవరి మీద ఆధారపడదు అనే దానిని ప్రదర్శించాయని మోడీ అన్నారు. EC wants to take away vote from minorities says Kharge. EC wants to take away అంటే ఈసీ లాక్కోవాలని లేదా తీసుకోవాలని, ఓట్ ఫ్రమ్ మైనారిటీస్ మైనారిటీల ఓట్లను లాక్కోవాలని లేదా మైనారిటీల ఓట్లను తీసుకోవాలని ఈసీ అనుకుంటుంది అని అన్నారు లేదా ఆరోపించారనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.